అయితే చాలా మంచిది. అలాగే యూత్ డైనమిక్ లీడర్ అంటారు రామ్మోహన్, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఈ మధ్య కుప్పంలో ఏమన్నారు? సో విమాన విడిభాగాలు చేసే ప్రదేశంని, ఫ్యాక్టరీని అక్కడ రెడీ చేస్తున్నారు అని చెప్పి, అది కనుక అన్నమయ్య జిల్లాకు కేటాయిస్తే కుప్పం ప్రజలు ఇక్కడ వచ్చి పని చేసుకోవచ్చు. కానీ అది కుప్పంలో ఉంటే కనుక అక్కడ వాళ్ళకే సరిపోతుంది. ఇక్కడ పెడితే 10 నియోజకవర్గాలకు అది ఉపయోగపడుతుంది. సో పార్టీకి కూడా చాలా మేలు జరుగుతుంది. గతంలోనే వెంగమాంబ మెడికల్ కాలేజీని ఆపేసి కుప్పం మెడికల్ కాలేజీని డెవలప్ చేశారు. సో హంద్రీనీవాని ఆపేసి ఇటువైపు హంద్రీనీవా పనులు ఆపేసి అటువైపు చేశారు. కనీసం ఈ ప్రభుత్వంలో అయినా సరే, మీరు పరమసత్యం స్వీకరించే లోపల ఈ ప్రభుత్వంలో అయినా సరే దయచేసి హంద్రీనీవా పనులు పూర్తి చేసి ఏదైనా ఒక మంచి ఇండస్ట్రీని కనుక ఇక్కడ తీసుకురాగలిగితే కుప్పం ప్రజలు కూడా వచ్చి ఇక్కడ చేరవచ్చు. ఉదాహరణకు చెప్పాలంటే అమరన్ బ్యాటరీలో అన్నమయ్య జిల్లాకు సంబంధించి ఎంతమంది పనిచేస్తున్నారు? నాకు తెలిసి 20 మంది కూడా ఉండరు. 20,000 మందికి 20 మంది కూడా ఉండరు. కుప్పంలో ఏదైనా ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తే అలాగే జరుగుతుంది, అక్కడ అరవాళ్ళతోనే సరిపోతుంది అన్నమాట. అదే ఇక్కడ పెడితే ఓ మా నాయకుడు నియోజకవర్గం నుంచి ప్రజలు వచ్చారు అని చెప్పి ఆనందంతో మేము స్వీకరిస్తాం. కానీ మౌనాలను స్వీకరించే స్థితిలో వాళ్ళు ఉండరు. ఇది వాస్తవం. సో దయచేసి అన్నమయ్య జిల్లా నిధులు, అన్నమయ్య జిల్లా పనులు దయచేసి కుప్పానికి కేటాయించకుండా దయచేసి ఇక్కడ హంద్రీనీవా పనులు పూర్తయ్యేలా దానికి మదనపల్లి, పీలేరు, రాయచోటి ఎమ్మెల్యేలు ఆ పనిలో ఉండాలని ప్రార్థిస్తున్నాను. హంద్రీనీవా పూర్తయితే అటు ఇండస్ట్రీలుగా కానీ ఇటు మెట్ట భూములు కానీ సాగువంతమై సారవంతమై ఎంతో ఉన్నతమైన గాలి వాతావరణంతో మన పిల్లల ఆరోగ్యం, మన ఆరోగ్యం ఎంతో ఉన్నతంగా అభివృద్ధి చెందుతుంది. చాలా బాగుంటుంది. ప్రాంతం కూడా చాలా అభివృద్ధి చెందుతుంది. సో ఏదైనా ఇండస్ట్రియల్స్ పెట్టుకోవడానికి, ఏదైనా పండ్ల తోటలు వేసుకోవడానికి ధైర్యంగా ఉంటుందన్నమాట. దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఎలా అయితే పోలవరంని పూర్తి కావాలని నిధులు సంపాదించారో అదేవిధంగా మాకు కూడా హంద్రీనీవా అడవిపల్లి ప్రాజెక్టుకు కూడా ప్రధాన కాలువ పనులు పూర్తి కావడానికి కనుక మీరు నిధులు కేటాయిస్తే మేము కూడా అదేవిధంగా సంతోషిస్తాం, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. దయచేసి ఆ విధంగా ఆలోచించవలసిందిగా కోరుతున్నాము. వాస్తవం ఇంకోటి ఏంటంటే కృష్ణానది ఉప్పొంగుతుంది. కానీ కృష్ణానది మన హక్కు, కృష్ణానది నీళ్లు మన హక్కు, బంగాళాఖాతం యొక్క హక్కు కాదు. సో అక్కడ నీళ్ళన్నీ బంగాళాఖాతంలో కలిసిపోవడానికి. సో కృష్ణానది నీళ్లు గనక మనకు గనక చివరి గొంతు వరకు, రాయలసీమలో ఉండే చివరి గొంతు వరకు, దాహంతో ఉండే చివరి గొంతు వరకు కూడా దానికి హక్కు ఉంటుంది. సో దానికి అది సమాధానం చెప్పగలుగుతుంది అని చెప్పడానికి ఇది ఉదాహరణ. 2010లోనూ ఉప్పొంగింది, కానీ నీళ్ళన్నీ సముద్రంలోనే కలిసిపోయాయి. అనేక సార్లు ఇలాగే జరుగుతూ ఉంటుంది. కానీ ఆ నీళ్ళు అనేటివి సో మన చెరువులకి రావు. అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి ఈ నియోజకవర్గాల్లో ఉన్న చెరువులకి రావన్నమాట. ఇక్కడ మాత్రం కరువే తాండవిస్తూ ఉంటుంది. కృష్ణానది నీళ్లు మనకు హక్కు, పోలవరం అనేది మనకు ఆప్షన్. ఇది ప్రతి ఒక్క ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. పోలవరం మనకు ఆప్షన్. సో ఆ నీళ్లు రావచ్చు, రాకపోవచ్చు పూర్తయిన తర్వాత కూడా. కానీ కృష్ణానది ఉప్పొంగే నీళ్లు కనుక మనం కనుక దారి మళ్ళించుకొని చక్కగా వాడుకోగలిగితే, ఒక్కసారి ఇలాంటి సమయాల్లో కనుక మన చెరువులకు పట్టగలిగితే 2-3 ఏళ్ళు మనం దాని గురించి మళ్ళీ బాధపడాల్సిన అవసరం ఉండదు అన్నమాట. ఈ సమయంలో వాతావరణం చల్లబడి మేఘాలకు ఇక్కడ కూడా నీళ్ళంది సో వర్షం కురుస్తూ ఉంటుంది. సో ఇది వాస్తవం. చంద్రబాబు నాయుడు గారు మీరు మారారు. సో వాస్తవానికి చాలా ఈ ప్రజా దర్బార్ కానీ ఈ కార్యక్రమాలన్నీ చూసిన తర్వాత సో మీరు మారారు. సో ఆ విధంగానే ఈసారి పరిపాలన ఉంటుందని మేమందరం కూడా ఆకాంక్షిస్తున్నాం. సో కొందరిని చుట్టూ పెట్టుకొని దానికి తగ్గట్టుగా జీవించకుండా సో ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటూ ప్రజల యొక్క వాస్తవ అవసరాలను పక్కదారి పట్టించకుండా సో అన్నమయ్య జిల్లాను కావాల్సిన అభివృద్ధికి సహకరిస్తారని ఆకాంక్షిస్తూ, ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి మినిస్టర్ కానీ, ఇక్కడున్న ఎమ్మెల్యేలు కానీ, మదనపల్లి, పీలేరు, రాయచోటి ఎమ్మెల్యేలు కానీ సహకరిస్తారని ఆశిస్తున్నాను. అలాగే అమరావతి బెంగళూరు ఎక్స్ప్రెస్ హైవేకి ప్లానింగ్ చేస్తారని, అలాగే ఏదైనా ఒక మంచి ఇండస్ట్రీలు ఇక్కడ ప్లాన్ చేస్తారని, అది విమాన విడిభాగాలది కావచ్చు లేదా మరొకటి కావచ్చు. అలాగే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా చెప్తున్నాను, గతంలో 500 రూపాయల టికెట్లు, 1000 రూపాయల టికెట్లు, 2000 రూపాయల టికెట్లు ఉండేటి 5% 10% సీట్లతో విమానాలలో, పౌర విమానాలలో. కాబట్టి అవి తిరిగి పునరుద్ధరించవలసిన అవసరం ఉంది. భారతదేశం 5వ ఆర్థిక శక్తివంతమైన దేశంగా ఎదిగింది. కానీ కరోనా తర్వాత మళ్ళీ వాటిని కొనసాగించలేదు. సో దయచేసి కొనసాగిస్తే అది మంచి కీర్తి అవుతుంది మన పార్టీకి, మన ప్రజలకి. సో ఆ విధంగా మంచి ఉపయోగం అవుతుంది. సో 90 రోజులు, 180 రోజులు, 200 రోజులు ముందు బుక్ చేసుకోవడం విధానం కానీ, లేదా ఏదైనా తెల్ల రేషన్ కార్డు విధానం ద్వారా కానీ మనం గనక పౌర విమానంలో తిరిగి ఆ టికెట్లు కనుక పునరుద్ధరించగలిగితే 5% 10%తో సో ప్రజాస్వామ్యానికి కూడా అర్థం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా విమానాల్లో ప్రయాణించాలి అనుకునే చిన్న చిన్న ప్రజలు కూడా చాలా గౌరవంగా ఉంటుంది. పౌర విమానమే కానీ భారత పురుగు విమానం కాదు కాబట్టి కొనసాగిస్తే చాలా బాగుంటుంది. సో ఆ విధంగా సో మన అన్నమయ్య జిల్లాకు, సో మన ప్రజలకు ఉపయోగకరంగా సో వాస్తవాలు ఉండాలని ఆకాంక్షిస్తున్నాను. జై హింద్, జై శ్రీరామ్, జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం.